సైనిక విమానాల్లో గెంటేస్తారా? అక్రమ వలసదారులతో అమెరికా పంపిన 2 విమానాలను తిరస్కరించిన కొలంబియా. యుఎస్ ప్రభుత్వం వలసదారులను నేరగాళ్లలా చూస్తోందంటూ కొలంబియా అధ్యక్షుడి ట్వీట్. గ్వాటెమాలాకు 2 విమానాల్లో 160 మంది, డిపోర్టేషన్కు మిలిటరీ విమానాలు వాడడం అమెరికా చరిత్రలో ఇదే మొదటిసారి. సైనిక విమానాలపై మెక్సికో అభ్యంతరం నేపథ్యంలో ఇమ్మిగ్రేషన్ విమానాల్లో తరలింపు. ట్రంప్ ఎప్పుడైతే పదవి ప్రమాణ స్వీకారం చేశారో అధ్యక్షుడిగా సంచలన నిర్ణయాలు తీసుకొని కొన్ని దేశాల గుండెల్లో అయితే గుబులు పుట్టిస్తున్నారో ఆయన సంచలన నిర్ణయాలతో అక్కడ ఉన్న వివిధ దేశాల ప్రజల గుండెల్లో కూడా వణుకు పుట్టిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే తను తీసుకున్న నిర్ణయాలు అలాంటివి. ముందు జన్మతః వచ్చే పౌర హక్కు గురించి చెప్పారు, దానిపైన ఫెడరల్ కోర్టు తీర్పు ఇచ్చింది, దాన్ని ఆపమని చెప్పేసి. ఆ తర్వాత ఎవరైతే అక్రమదారులు ఉన్నారో వాళ్ళని ఆయా దేశాలకి పంపిస్తున్నారు అని చెప్పేసి కూడా వార్త వచ్చింది. దాని గురించి ప్రధానంగా ఈరోజు న్యూస్లో ఇచ్చినది కూడా జ్యోతిలో ఏంటంటే ఫస్ట్ టైం మిలిటరీ ఫ్లైట్స్ వాడి దాని ద్వారా కూడా పంపిస్తున్నారు అని చెప్పేసి ఇచ్చారు. అంటే డిపోర్టేషన్కు మిలిటరీ విమానాలు వాడుతున్నారని చెప్పేసి ఇది అమెరికాలో ఫస్ట్ టైం అంట మిలిటరీ విమానాలు వాడి డిపోర్టేషన్ చేయడము చెప్పేసి ఇచ్చారు. అయితే ఈ సైనిక విమానాల్లో ఏదైతే ఆయా దేశ ప్రజల్ని పంపిస్తున్నారో దీనిపై కొలంబియా అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే అక్రమ వలసదారులను పంపిన విమానాలను తిరస్కరించింది కొలంబియా. ఎందుకంటే కనుక యుఎస్ ప్రభుత్వము వలసదారులను నేరగాళ్ళల్లా చూస్తోంది అని చెప్పేసి కొలంబియా ప్రభుత్వం అయితే చెప్తోంది. మరి ఇప్పుడు అక్రమ వలసదారులు ఉన్నారు, వాళ్ళకి కొంచెం సమయం ఇవ్వడమో లేకపోతే చెప్పడమో చేయాలి. కానీ ఇలా అంటే ఉన్న ఫలంగా రోజుల వ్యవధిలోనే వాళ్ళని అలా పంపించేయడం కూడా ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒకసారి ట్రంప్కే తెలియాలి. మరి దీనిపైన కొలంబియా అయితే ఇక్కడ డిపోర్టేషన్కి వచ్చిన 2 విమానాలని తిరస్కరించింది. ప్లస్ వలసదారులని నేరగాళ్ళల్లా చూస్తోంది అని చెప్పేసి కొలంబియా అధ్యక్షుడు ట్వీట్ చేశారనమాట. మరి దీనిపైన ట్రంప్ కొలంబియా ఏదైతే 2 విమానాలను తిరస్కరించిందో దానిపైన ట్రంప్ ఎలా స్పందిస్తాడో ఏం చేస్తాడో అన్నది వేచి చూడాల్సిందే.